అందరికీ నమస్కారం అండి. నా పేరు DLN Sastry. నేను న్యాయవాదిగా కొనసాగుతా ఉన్నాను. ఈ సందర్భంగా చెప్పేది ఏమంటే, ఈ ఇద్దరు న్యాయవాదులు రక్షణ చట్టం కోసం పాదయాత్ర చేశారు, ధర్నా చేశారు. అది రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసింది. ముఖ్యంగా ప్రభుత్వ దృష్టికి పోయింది, ప్రభుత్వం కూడా పరిశీలిస్తామని చెప్పి చెప్పారు. ఇదే క్రమంలో హిందూపూర్లో ఒక అడ్వకేట్ అబ్దుల్ రహమాన్ మీద దాడి జరిగి బయటికి దొబ్బి పోలీసు వారు దౌర్జన్యం చేశారు. ఈ విధంగా ఇది ఎన్నిసార్లు కొనసాగుతూ పోవాలనేది ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. ఈ పాదయాత్ర చేసిన దానికి కారణం ఏమంటే రక్షణ కావాలి, వ్యవస్థలో మార్పు జరుగుతున్నప్పుడు మన వ్యవస్థలో మార్పు రావాలని చెప్పి ప్రయత్నం చేయడం జరిగింది. ముఖ్యంగా మనం స్వతంత్ర భారతదేశంలో ఉన్నాము. గతంలో ఈ దేశము బ్రిటిష్ పరిపాలన సాగింది, అది అందరికీ తెలిసిన విషయం. కానీ మనం చూడాలి, చరిత్ర ఏం చెప్తుంది? బ్రిటిష్ పాలకులే జడ్జీలు, బ్రిటిష్ పాలకులే అధికారులు మన ఇండియన్ ప్రజలను వేధించుకుంటూ వచ్చారు. సో ఆ సిద్ధాంతాన్ని కొనసాగిస్తూ వస్తామంటే మన భారతదేశం మీద ఉన్నటువంటి విశిష్టత గౌరవం ఏమి, భారతదేశ రాజ్యాంగం ఏమి? ఒకవైపు ఏమో రాజ్యాంగము, వజ్రోత్సవ రాజ్యాంగము, వజ్రోత్సవ న్యాయ వ్యవస్థ, వజ్రోత్సవ స్వతంత్ర దేశం అని చెప్తున్నప్పుడు మన ఆచారాలు, మన సిద్ధాంతాలు కాపాడుకోకుండా బ్రిటిష్ పోకడ పోతామంటే అది అధర్మం కదా. ప్రొటెక్షన్ ఆఫ్ పబ్లిక్లో ఉన్న ప్రొటెక్షన్ ఇచ్చేది పోలీసు వ్యవస్థ ఇస్తుంది. న్యాయ వ్యవస్థ ఏం చెప్తుంది? సమాజ భద్రతను, సమాజ గౌరవాన్ని కాపాడుతుంది. సో ఈ న్యాయవాదులు ఇద్దరు పాదయాత్ర చేశారు, ధర్నా చేశారు. ఈ ఉద్యమం కొనసాగనే ఉంటుంది. కాబట్టి ఇటువంటి దాడులను అరికట్టడానికి మీ అందరి సహకారం కావాలనుకున్నా మనందరి సహకారం కావాలి. ప్రతి ఒక్క న్యాయవాది, ప్రతి బార్లో స్పందన రావాలి. ప్రతి ఒక్కరూ సహకరించండి. వాళ్ళు ముందర ఉన్నారు, వాళ్ళకు సహకరించడం మన నైతిక బాధ్యత కాబట్టి ప్రతి ఒక్కరూ రక్షిస్తారు, కాపాడతారు, వెంబడి ఉంటారని చెప్పి ఆశిస్తా ఉన్నాము. Protection of life in civil establishment is the police. సమాజ భద్రతకున్న వ్యవస్థ తన యొక్క హద్దులు దాటినప్పుడు ప్రశ్నించడం అనేది తప్పేం కాదు. ముఖ్యంగా న్యాయవాదులు సమాజ గౌరవం, దేశ గౌరవం, దేశ రాజ్యాంగ గౌరవాన్ని కాపాడేవాళ్ళు న్యాయవాదులు. సో ఒకరికొకరు సహకరించుకుంటూ పోతే దేశ గౌరవము, దేశానికి ఉన్నటువంటి విశిష్టత కాపాడడం వల్ల అవుతాము. ఈరోజు మన ఇండియా నుంచి ప్రపంచాన్ని శాసించే మేధావులు ఉన్నారు. అటువంటి వ్యవస్థ నుండి మనం ఇంకా బ్రిటిష్ సాంప్రదాయము, ఒకరి మీద ఒకరు దౌర్జన్యాలు చేసుకుంటాము, అధికారం ఆధిపత్య పోరు చూపించడం అనేది తగదు. అది దయచేసి ప్రతి ఒక్క న్యాయవాది ఆలోచించాల్సిన బాధ్యత ఏమంటే మనకు భద్రత అడగడం తప్పేం కాదు, మన హక్కు అది. ఎందుకంటే మనం 10 మంది కోసం పోరాడామన్నప్పుడు మనకు రక్షణ ఉండాలి. సో ఈ న్యాయవాదుల పోరాటానికి సహకరించండి, ప్రతి ఒక్కరూ స్పందించండి, స్పందిస్తారని చెప్పి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము, కోరుతున్నాము, అభ్యర్థిస్తున్నాము, ఆశిస్తున్నాము. నమస్తే.